మత్తు పదార్థాలను నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఏఎస్పీ శేషాద్రిరెడ్డి సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఓ ఫంక్షన్ హాల్లో మాదక ద్రవ్యాల వినియోగంతో కలిగే పరిణామాలు, మహిళల హక్కులు, చట్టాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఏఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. యువత వ్యసనాలకు దూరంగా ఉండాలని, బాగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. మత్తు పదార్థాలు, గంజాయి గురించి సమాచారం తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని సూచించారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తుందన్నారు. అందులో భాగంగా జిల్లాలో విద్యార్థులు, ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో యాంటీ డ్రగ్స్ క్లబ్ ఏర్పాటు చేసి జిల్లాలోని విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. మహిళలు, విద్యార్థినులు వేధింపుల నుంచి రక్షించుకునేందుకు షీ టీంలు నిరంతరం పనిచేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో narcotic D S P Upender, C I Veeraprasad, principal Venugopal, S I Anjaiah, she team A S I Pramila, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
So please beware of it. బంగారు భవిష్యత్తు, ప్లీజ్ అదందరూ మైండ్ చేసుకోండి. మీ పేరెంట్స్ ఉన్నారు మీకోసం, మీ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళందరినీ ఆ, గుర్తుపెట్టుకొని ఆ, వ్యవహరించండి. Say no to drugs. Next thing, ragging ఒకటి. There is nothing called good ragging, bad ragging, friendly ragging, non friendly ragging ఇవేం కాదు. ర్యాగింగ్ అంటే ర్యాగింగ్. సో ప్లీజ్ ర్యాగింగ్కి దూరం ఉండండి. ఎవరైనా ర్యాగింగ్ చేస్తున్నారు అంటే that clearly comes under harassment, nothing else. So please, మన ప్రిన్సిపల్ గారు ఉన్నారు, please go complain him, and if it becomes more grave, then you can also approach police. Police is always there to help you. చివరిగా I like to say every citizen is a policeman without uniform and every police person is, it is all collaboration, cooperation తో వర్క్ చేస్తే సొసైటీ బెటర్ అయింది. So all the best to all of you, and I meet again. Principal సార్తో కూడా చెప్తూ ఉండే, మళ్ళీ వస్తాను, మళ్ళీ మాట్లాడతాను అందరితో కాలేజ్లో అని. Yeah, thank you. And ఒకటి toll free number I want to share.